శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దహరాది అధికరణంలో భాగం 19గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఒకసారి ఇక్కడ పరమాత్మను చెప్పడమే అభిప్రాయం అయితే జీవుణ్ణి ముందు ముందుకి లాక్కుంటూ వెళ్ళటం యుక్తం కాదని భావించారు కొందరు. వాళ్ళందరికీ మళ్ళీ వివరించి చెప్తానని వివరించి చెప్పదలిచి అక్కడ ఆత్మ అనేది వ్యాకోప క్రమంలో అంటే ఒక వ్యాపించి ఒక క్రమంలో అక్కడ అపహత పాపాత్మాది గుణాలు గల పరమాత్మయే అని కల్పిస్తున్నారు. అది జీవాత్మ కాదని కదా. వాళ్లకు దగ్గర ఉన్న దాన్ని నిర్దేశించి చెప్పాలని ఒక సర్వనామ శబ్దంతో కూడి, అంటే ఒక సర్వనామ శబ్ద అంటే శ్రవణం ద్వారా అలా చెప్పి దూరం అయిపోతుంది. అట్లా జీవుణ్ణి దగ్గరగా ఉన్న జీవుని కాక ఎక్కడో ఉన్న పరమాత్మను నిర్దేశిస్తుందని చెప్పినట్లు అవుతుంది కదా శబ్దం ద్వారా చెప్తే. అప్పుడు సర్వనామ శ్రవణం అర్ధరహితం అయిపోతుంది కదా. ఇది అట్లనే ఇక్కడ ఒక పర్యాయంలో చెప్పండి, మరో పర్యాయంలో చెప్పడటం లేదు కదా. దాని గురించి కూడా చెప్తానని ఒక నాలుగో పర్యాయం వరకు కూడా మరొక దానిని మరొక దాని గురించి అలా చెప్పి అలా చెప్తాం వల్ల ప్రజాపతి మోసం చేసేవాడని అనిపిస్తుంది కదా. అందుచేత ఒక భ్రాంతి కల్పితాలైన సర్పం మొదలైన వాటిని నిషేధించడం ద్వారా, అంటే కనపడకుండా చేసి, అంటే తాడు చూసి సర్పం అనుకుంటే సర్పం కాదు అది త్రాడు అని చెప్పి ఒక భ్రాంతిని తొలగించి, అంటే అవిద్య చేత సమకూర్చబడినది కాదు ఇది. కర్తృత్వం భోక్తృత్వము కూడా రాగాలు ద్వేషాలు మొదలైన అనేక దోషాలతోటి కలుషితము, ఎన్నో అనర్థాలతో కూడినదైన ఈ జీవునికి సంబంధించి ఏ రూపంలో ఉందో దాన్ని విలీనం చేయడం కోసం ఎన్నిటితో ఉన్న అతనికి శోధించాలనే ఉద్దేశంతో ఒక విపరీతంగా అపహత పాపాత్మ గుణాలు కలదని అని పరమేశ్వర స్వరూపం ఒక విద్య చేత అవన్నీ పోవాలంటే ఇక్కడ మనం ఒక విద్య చేతే పొందబడుతుందని చెప్పారు. అట్లా మనకి ఏదైనా మనం ఈ జ్ఞానం పొందుతుంటుంటే, సాధన చేసుకుంటూ జ్ఞానం పొందుతుంటేనే మనం అట్లా పరమాత్మ స్వస్వరూపం జ్ఞానం పొందుతామని తెలియపరిచారు. మనం సాధన చేయాలి, జ్ఞానము పొందుతూ ఉండాలని అర్థమవుతుంది. ఇంకా 19 చెప్పుకుంటున్నాం. 19వ భాగంగా అన్యే త్వితిహి, మరికొందరు వాదులైతే కొందరు మన వాళ్ళు కూడా జీవుని సంబంధమైన రూపం సత్యమైనదే అని భావిస్తున్నారు. ఆత్మ ఒకటే అనే యథార్థ దర్శనానికి విరుద్ధంగా ఉన్న వీళ్ళందరినీ నిషేధించడం కొరకే కూటస్థ నిత్యుడు విజ్ఞాన ధాతువు అయిన పరమేశ్వరుడొక్కడే మాయ చేత మాయావి వలె అవిద్య చేత అనేక విధాలుగా చూడబడుతున్నాడు. కానీ వాస్తవంలో మరొక విజ్ఞాన ధాతువు లేదు అని ప్రతిపాదించే ఈ శారీరక మీమాంసా శాస్త్రం ప్రారంభించబడింది. అయితే పరమేశ్వరునికి సంబంధించిన వాక్యంలో జీవుణ్ణి అశంకించి సూత్రకారుడు నాసంభవాత్ ఇత్యాది వాక్యం చేత నిషేధించటంలో అభిప్రాయం ఇది. నిత్య శుద్ధ బద్ధ ముక్త స్వభావుడు, కూటస్థ నిత్యుడు, అద్వితీయుడు, సంగరహితుడు అయిన పరమాత్మ మీద అందుకు విపరీతమైన జీవత్వం ఆకాశం మీద తల మలాధికం వలె కల్పించబడింది. ఆత్మేకత్వాన్ని ప్రతిపాదించే న్యాయ సంగతాలైన వాక్యాల చేత, ద్వైతవాదాన్ని నిషేధించే వాక్యాల చేత దానిని కల్పిత జీవత్వాన్ని తొలగిస్తాను అనే ఉద్దేశంతో పరమాత్మ జీవుని కంటే అన్యుడు అనే విషయాన్ని దృఢీకరిస్తున్నాడు. అంతేగాని జీవుడు పరమాత్మ కంటే అన్యుడు అనే విషయాన్ని మాత్రం ప్రతిపాదించడానికి ఇచ్చగించటం లేదు. కేవలం లోకంలో ప్రసిద్ధమైన అవిద్యా కల్పితమైన జీవ భేదాన్ని అనువదిస్తున్నాడు. ఈ విధంగా స్వాభావికమైన కర్తృత్వ భోక్తృత్వాలను అనువదించి ప్రవర్తిస్తున్న కర్మ విధులు విరుద్ధాలు కావని భావిస్తున్నాడు. అయితే ప్రతిపాదించవలసిన శాస్త్రార్థం మాత్రం ఆత్మేకత్వమే అని శాస్త్రదృష్ట్యా తోపదేశో వామదేవవత్ ఇత్యాదికం చేత చూపుతున్నాడు. విద్య అవిద్య భేదం చేత, అంటే విద్వాంసులకు జ్ఞానమని అవిద్వాంసుల కొరకు కర్మ అనే భేదం చేత కర్మ విధులతో ఈ శాస్త్రానికి విరోధ పరిహారం మేం అధ్యాస అభ్యాసంలో వర్ణించి ఉన్నామని చెప్తున్నారు. ఎవరికి తగ్గ కర్మలు వాళ్ళు చేయాలి. విద్య ఉన్న వాళ్ళకి జ్ఞానం అని, అవిద్యల కొరకు అని కర్మ అని ఒక భేదం చూపించారు అని చెప్తున్నారు ఇక్కడ. దానికి వివరంగా మళ్ళీ చెప్పుకుందాం. కొంతమంది కాదని వాదిస్తారు, కానీ కొంతమంది మట్టుకి సత్యమైనదే, చెప్పిందంతా సత్యమైనదని భావిస్తారు.
ఈ ఆత్మ ఒకటే అని యథార్థ దర్శనానికి విరుద్ధంగా ఉన్న వాళ్ళందరి కోసం నిషేధించడం కొరకే ఈ కూటస్థం అనే నిత్యుడని, విజ్ఞాన ధాతువైన పరమేశ్వరుడు ఒక్కడే అని, మాయ చేత మాయాయోలే అవిద్య చేత అనేక విధాలుగా చూడబడుతున్నాడు గాని వాస్తవంలో మరొక విజ్ఞాన ధాతువు అంటూ ఏమీ లేదు. ఒక శారీరక మీమాంసా శాస్త్రం ఒక ప్రారంభించబడింది అంటే ఒక పరమేశ్వరునికి సంబంధించిన వాక్యంలో జీవుణ్ణి అశంకించి సూత్రకారుడు నిషేధించడం అభిప్రాయం. నిత్యము శుద్ధంగా ఉండే స్వభావుడు, కూటస్థ నిత్యుడు, అద్వితీయుడు, సంగ్రహితుడైన ఒక పరమాత్మ మీద విపరీతమైన జీవత్వం ఆకాశం మీద తలమాదికం వలె కల్పించబడింది. ఇక్కడ ఆత్మ యొక్క ఏకత్వం గురించి ఒక వాక్యం ద్వారా అని, ఒక ద్వైత వాదాన్ని నిషేధించడం ద్వారా ఒక కల్పిత జీవత్వాన్ని తొలగించి అనే ఉద్దేశంతో పరమాత్మ అనేవాడు జీవుని కంటే కూడా అన్యుడని విషయాన్ని దృఢీకరిస్తూ చెప్తున్నారు ఇక్కడ. అంతేగాని జీవుడు ఒక పరమాత్మ కంటే కూడా భిన్నుడు, అన్యుడని విషయాన్ని మాత్రం ప్రతిపాదించడానికి ఇక్కడ ఇష్టపడట్లేదు. కేవలం లోకంలో ఒక ప్రసిద్ధంగా అవిద్యాకల్పితమైన ఒక జీవుడు యొక్క భేదాన్ని అనువదిస్తున్నాడు. దానికి ఈ విధంగా ఒక స్వభావంగా ఒక కర్తృత్వ భోక్తృత్వాలను అనువదించి, అంటే కర్తృత్వం అంటే పనులు చేయడం, భోక్తృత్వాలను అనువదించి ఒక ప్రవర్తిస్తున్న కర్మ విధులన్నీ కూడా విరుద్ధాలు కావు అని భావిస్తున్నాడు వాడు. అయితే ఒక ప్రతిపాదించాల్సిన శాస్త్రం ప్రకారం ఇక్కడ విద్వాంసులకి జ్ఞానంతో సరిపోతుంది, అవిద్వాంసుల కొరకే కర్మ అని కర్మలు అనే భేదం ఉంటుంది అని చెప్పి ఇక కర్మ విధులతో ఈ శాస్త్రానికి విరోధ పరిహారం వర్ణించి ఉన్నామని చెప్పారు. ఇప్పుడు మనకి మొదటి ఫస్ట్ క్లాస్ చదివేవాడు ఫస్ట్ క్లాసే రావాలి, ఫస్ట్ క్లాస్ చదివేవాడికి పీజీ చెప్పలేరు కదా. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటే వర్తిస్తున్నట్టు చెప్పుకొచ్చారు. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దహరాధికరణంలో 19వ భాగం సంపూర్ణం.